V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
హైదరాబాద్లో ఈ మధ్య కాఫీ షాప్ కల్చర్ అనేది కూడా బాగా పెరిగిపోయింది. అండ్ మీరేమో ఈ టైంలో కాఫీ షాప్ అనేది కూడా స్టార్ట్ చేశారు.
చాలా కెఫేస్ ఉన్నాయి, చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. బట్ నేను ఎవరితోనో ఎవరినో మించిపోవాలనో ఏదో చేయాలని రాలేదు. The space I wanted to create. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నలుగురే యాంకర్స్ ఉన్నారు. ఈ 30 ఏళ్లలో 30,000 మంది యాంకర్స్ వచ్చారు. Nobody is threatened by anybody.
మీరు, ఉదయభాను గారు కానీ, ఝాన్సీ గారు, సుమ గారు, ఈ ఫోర్ మెంబర్స్ ఉన్నప్పుడు ఎప్పుడైనా కానీ మీరు ఏదో ఒక పాయింట్లో అన్నా కానీ, సరదాగా అయినా కానీ కాంపిటీషన్గా ఫీల్ అయిన సందర్భాలు కానీ ఏదైనా ఉండిందా?
నేను అప్పుడు ఫీల్ అవ్వలేదు, ఇప్పుడు ఫీల్ అవ్వలేదు, ఎప్పుడు ఫీల్ అవ్వలేదు.
మన్మధుడు సినిమాలో మీరు చేసిన క్యారెక్టర్ అది మీ రియల్ లైఫ్ అనుకోవచ్చా?
అస్సలు కాదు. This is aimed at some anchor. They wanted somebody, but she or she didn't come.
ఎవరైనా కానీ యాంకర్స్ కానీ చేసేటప్పుడు ట్రోలింగ్ ఏదైనా కావాలంటే ఇదే పెట్టేస్తూ ఉంటారు.
మీమ్స్ అనేది స్టార్ట్ చేసినప్పుడు నాకు అందరూ యూఎస్లో ఉన్నప్పుడు పంపించేవాళ్ళు. చాలా బాధపడిపోయేదాన్ని, what the heck.
ఈ ట్రోలింగ్స్ కానీ the negativity అని మీరు అనుకున్న సందర్భం నుంచి ఇట్లా పాజిటివ్గా టర్న్ అయ్యడానికి ఆ గొప్ప వ్యక్తి ఎవరు అనుకోవచ్చు?
Cinema was stupendous hit, but నన్ను అందరూ కాల్ చేసి బాగుంది సినిమా, బట్ నువ్వు ఎందుకు మదర్ రోల్ చేసావు అప్పుడే, అవసరమా నీకు ఇలా అడిగినప్పుడు.
వరుడు మూవీ విషయానికి వచ్చేటప్పటికి your sister for Allu Arjun గారు.
He's very sweet guy. Arjun has become a part of my life. ఇప్పటికి not that నేను రోజు నా దగ్గర నెంబర్ కూడా ఉండదు.
ఎప్పుడైనా కానీ మీ కెరియర్లో ఒక్కసారి యాక్సెప్ట్ చేసి అరే ఎందుకు యాక్సెప్ట్ చేశాను ఈ క్యారెక్టర్ అనుకున్న సందర్భాలు కానీ ఏదన్నా ఉండిందా?
నేను ఇక్కడికి వచ్చింది నాకు నచ్చింది నచ్చింది చేయడానికి కాదు, వర్క్ చేయడానికి.
హాయ్ గైస్, హాయ్ అనిత గారు, ఎలా ఉన్నారు?
Hi Chanakya. గుడ్.
అండ్ సెలబ్రిటీతో కాఫీ, అది కూడా సెలబ్రిటీ కేఫ్లోనే, ఎలా ఉంటుంది?
ఓకే, ట్రై చేయండి.
<laughs> మరి ఓకే,
నేను పెట్టట్లేదు కాబట్టి బాగానే ఉంటుంది. నేను మొత్తం ఆర్గనైజ్ చేస్తాను, కాఫీ పెట్టిస్తాను.
మరి మనం mug stories చూపించేస్తారా?
Yeah, please come.
Okay,
Here you go.
Yeah, అంటే మీ క్రియేటివిటీ మాత్రం క్లియర్గా కనిపిస్తుంది. <laughs>
తర్వాత ఇది ఎలా చేసాము, ఎలా డే అండ్ నైట్ కూర్చొని డిజైన్ చేసామో ఆర్ట్ డైరెక్టర్కి ఇచ్చే ముందు కూడా చూపిస్తాను.
ఓకే.
యా, లైక్ లిటరలీ డైరీలు డైరీలు చింపేశాను అనమాట. To make it very simple, because I didn't want my name here but here.
Okay, okay,
<laughs> అది.
కానీ ఆ కాఫీలోంచి వచ్చే ఫ్లేమ్స్ ఉంటాయి చూసారా, జస్ట్ అలా అందులో ఒక హార్ట్ అనేది వేశారు. ఒకటి కాదు, మూడు హార్ట్స్, నాలుగు హార్ట్స్ వేసేసారు.
ఇది జనరల్లీ మనకి చాయ్కి కాఫీకి ఇట్లా పొగ వస్తుంటుంది కదా.
యా.
సో జనరల్లీ మనం వెళ్ళినప్పుడు అదే ఎంజాయ్ చేస్తాం టు స్టార్ట్ విత్, ఒక కాఫీ షాప్ కానీ.
Yeah.
So that's all with love, how they make. There is so much of love in that.
Love.
ప్రతి ఒక్క కాఫీకి, ప్రతి ఒక్క చాయ్కి.
సిప్ కి.
I feel that ఇంట్లో మనం అమ్మాయినా, మన ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా మనం ఆర్డర్ వేసేస్తుంటాం అంతే, అమ్మ చాయ్, అక్క కాఫీ అని.
యా.
So they will with so much of warmth and love and energy they'll give you that. So I feel that that love we have to feel and show.
yeah. అంటే ఇప్పటివరకు mug stories వచ్చిన మీ ఫ్రెండ్స్ కానీ అండ్ వెల్ విషర్స్ అందరూ కూడా వాళ్ళు సైన్ చేసి మీకు అంటూ ఇచ్చిన ప్లేస్ అనేది కూడా ఇక్కడ సూపర్గా ఉంది.
I wanted that. అసలు ఫస్ట్ నేను వాల్కి, ప్రతి వాల్కి నేను ఒక అనేసుకున్నాను, even before when they propose the place.
<laughs>
నాకు లైఫ్లో అది ఇంకా కంప్లీట్ కాలేదు, ఒకటి సినిమా రీల్ వస్తుంది.
Okay.
Every mug here holds a piece of my journey. So my mentors, my colleagues, అంటే ఎవ్రీబడి టాట్ సో మచ్ కదా.
Yeah.
సో వాళ్ళవందరివి పెట్టుకున్నాను.
Yeah.
ఇంకా చాలా ఉన్నాయి.
యా.
మగ్స్ అన్నిటికీ పెద్ద ఒక కెఫే పెట్టాలి.
<laughs> అందుకే మీరు స్పెషల్ గా mug stories అని పెట్టారు.
But still mug stories has a story.
okay. <laughs>
So కాబట్టి యా, this is Nagarjuna గారు. ఇది ఇది అల్లు అర్జున్, నిఖిల్, అలా చాలా మంది ఉన్నారు.
ఓకే. Yeah.
Producers, directors, writers, actors, ఇంకా చాలా మంది ఉన్నారు. కొంతమంది
అందుకే మీకు నాగార్జున గారు ఎంత స్పెషలో దాని తగ్గట్టు ఇక్కడ ఫ్రేమ్ లో పెట్టేశారు.
ఇంకా ఫొటోస్ రాలేదు. ఇది ఇంట్లో తెచ్చుకున్నాను. ఇక్కడ ఎవరు దిగితే వాళ్ళ ఫొటోస్ అన్ని ప్రింటింగ్ ఇచ్చాం, ఫ్రేమింగ్ కి.
ఓకే.
ఎవ్రీ కప్ కి ఒక పిక్చర్ ఉంటుంది. ఆ సంతకం ఎవరిదో కూడా అర్థం కాదు కాబట్టి టు స్టార్ట్ విత్ ఇది, ఈ పిక్చర్ మా ఇంట్లోంచి మా రాజీ తెచ్చేసింది. ఇది సంతోషం మన్మధుడు టైంలో, మన్మధుడు సినిమా అంతా ప్రమోషన్స్ నేనే చేశాను. This picture holds a big ఇది టు మీ అనమాట.
Yeah. ఓకే.
ఇది ఒక ఫ్యాన్ గిఫ్ట్ ఇస్తే అది జీవితాంతం ఉంచుకోవాలి అంటే నా జీవితాంతం ఉంచుకోవాల్సిన పిక్చర్ దీంట్లో పెట్టుకున్నాను.
Yeah. <laughs> Yeah.
అంటే బిసైడ్స్ my family. ఇంకా పిక్చర్స్ రాలేదు, మొన్న వచ్చినప్పుడు ప్రింటింగ్కి ఫ్రేమింగ్కి ఇచ్చాము. అందుకే ఆగాను, మీ అందరినీ ఆపింది కూడా. So you are the first person from iDream Media, you are here.
Yeah, thank you. And coffee taste చూపించేస్తారా?
Of course, come.
Yeah.
ఇదంతా కూడా డూడిల్ ఆర్ట్. అబ్బాయితో కూర్చుని పీకి పాకాన పెట్టి అబ్బాయితో హ్యాండ్ ఇది డిజైన్ I didn't wanted. నేను ఒక అరగంట బ్రేక్ తీసుకుని వచ్చేసరికి నా మొహం పెట్టేశారు దీనిపైన అని వాళ్ళ ఉద్దేశం.
అది మీరేనా? <laughs> ఓకే,
ఇది నా పిక్చర్ ఒరిజినల్ గా. అది దాన్ని పట్టేసుకుని చేసేసారు.
చేశారు.
ఇంట్లో ఎలా ఉంటుంది అది. నా I'm very fond of jump suits అనమాట.
ఓకే,
నాకు బద్ధకం ఓ రెడీ అవ్వాలంటే, సో అలాంటి వేసేసుకుని తిరుగుతుంటాను. This is <laughs> what it is.
oh
So
కానీ ఆ ఆర్టిస్ట్ ఎవరో కానీ సో మీకు తగ్గట్టు మిమ్మల్ని చూసేటప్పటికి ప్రతి ఒక్కటి ఉండాలి అని సెట్ చేసుకున్నారు.
అంటే చాలాసార్లు చాలా 2 రోజులు డే అండ్ నైట్ చాలా అనుకున్నాము. But what I wanted to show here is my life, my journey.
Okay,
అది రాయాలన్నారు, నేను రాయను, పీపుల్ will understand. అంటే నాకులాగా మీరు కూడా కదా, cinema ఏంటి, టీవీ ఏంటి, whatever it is, see this is all my life.
yeah yeah
Clap బోర్డ్లో, మూవీ టికెట్లో, కాఫీలో, చాయ్లో, మాస్క్లో, movie cameras, awards, newspapers, the stars, tickets.
కాఫీ చాలా, yeah awards,
నేనంతా రాయక్కర్లేదు, దీన్ని బట్టి అర్థం చేసుకుంటారు what exactly we came from అని అనుకున్నాను.
yeah
మైక్లు ఇవన్నీ నా లైఫ్లో నేను
ఒక్కొక్క పార్ట్.
యూజ్ చేసింది నా జర్నీలో, వెదర్ it is లేపల్, మీలాగా హోస్ట్ చేసిన shows, everything everything.
yeah
First Nokia phone నుంచి, పేజర్ నుంచి, everything is seen here.
<laughs>
So that's what it is.
And complete ఇది చూసేటప్పటికి మీ లైఫ్, కంప్లీట్ లైఫ్ కనిపించేస్తుంటుంది, మీ లైఫ్ జర్నీ అంతా.
Yeah, <laughs> mine beans, coffee beans, awards,
Yeah, <laughs> everything is there.
everything.
And
నేను తాగే రాగి జావ మగ్గు
ఓ రాజ్యం అది.
కైండ్ ఆఫ్. నేను చాలా ఎక్కువ హెల్దీ హెల్దీ దీంట్లో ఉంటాను.
యా,
మరి అంత పెట్టొద్దన్నారు. ఇదో పెన్ డ్రైవ్లు, మౌస్లు, చిన్న cameras. This is the first phone, this is the first book, లాక్లు.
లాక్స్.
నేను నా యాంకరింగ్ ఎక్కువ ఇట్లా, నేను పబ్లిక్ షోస్ ఎక్కువ చేశాను.
హాయ్.
నాకు ఒక సిగ్నేచర్ ఇది ఉండేది క్యాప్. అండ్ యా,
అంటే ఈ వాల్తో పాటు ఇంకొకటి సూపర్గా అనిపించింది ఇదనమాట.
నేను ఏమనుకున్నానంటే వచ్చిన వాళ్ళందరూ I want them to leave a piece of their heart here so that నాకు స్ట్రెంగ్త్ ఉంటుంది అని.
Yeah
So everybody <laughs> did what they did.
yeah
And అది మాత్రం నేను రాసుకున్నాను, నా ఫోటో లేకుండా రాయమన్నాను. But it's about, if you read that చూడండి, I'm not a coffee person, my husband is a coffee person.
yeah ఓ కానీ ఎలా?
<laughs> చూడండి, if you read that you'll.
This cafe was never just a idea. It's a little spark born from every chai I sipped, every friend and I missed, and every story that found me. I'm a chai person, but I married a coffee <laughs> lover. And this place is where our efforts meet. This is my heart on the walls. You are the welcome to leave a piece of yours too. Wow.
So my husband is a coffee person, I'm a chai person.
Okay.
But this is a dedication నేను ఆయన రోజు 100 కాఫీలు తాగేసేవాళ్ళు యుఎస్లో ఉన్నప్పుడు. అంటే అమెరికాలో బ్లాక్ కాఫీ, బ్లాక్ కాఫీ. నేను వెళ్ళాక మేమేం పక్కా హైదరాబాద్ లోకల్ ఫుట్పాత్ మీద చాయ్ తాగడం తప్ప ఇంకోటి తెలియదు.
ఓకే, మనకు చాయ్ ఉండాలి.
So I made him drink chai. But I always thought ఏంటంటే కాఫీ is energy booster అంటారు.
Okay.
Everybody, majority of our actors in industry or technician, everybody takes black coffee.
Yeah.
ఈ ఫిట్నెస్కి కూడా బ్లాక్ కాఫీ, ఒక చాక్లెట్, ఇది చాలా మంచిదని నాగార్జున గారు కూడా మనం చెప్పారు.
Yeah.
But I thought this is how I want to tell him that how much I care for what he loves.
Right.
మా ఆయన.
ఆ బాండింగ్ అనేది ఆ వర్డ్స్లోనే అర్థమైపోతుంది.
అది రాశాను, అలాగా నేనే రాసేసుకున్నాను.
యా,
నన్నే రాయమన్నారు కానీ మరి అంత ఓవర్ యాక్షన్ ఎందుకని మీరే చేయండి అన్నాను. సో
కానీ that pic is wonderful. బయటకు ఉంది, ఇక్కడ ఉంది.
ఇది కూడా ఒక రోజు ముందు చేసిన, అర్ధరాత్రి చేసిన ఫోటోషూట్. షూట్ నుంచి వచ్చి నేను ఆ మూవీ కంప్లీట్ అవుతున్న లాస్ట్ క్లైమాక్స్లో మధ్యలో ఫోటోషూట్ అంటే నాకు I'm not a photoshoot kind of person, very candid person. నాకు చాలా తక్కువ ఉంటాయి ఫొటోస్.
చాలా
అది చేశారు, అందులో 200లో మంచి రెండు తీశారు అంతే.
202 తీసారా?
Imagine, I was like ఇలా ఇలా ఇలా, అందులోంచి లాస్ట్ పిక్చర్ అదనమాట.
రెండు పిక్ చేశారు. Yeah.
I was so mad at everybody, అవసరమా ఇప్పుడు అని. this is ఇంకా చాలా ఇలాంటి పేజెస్. ఇది నేను సీన్ పేపర్ లాగా కావాలని అడిగాను, because this is a story we're writing, so we need scene paper where everybody write their put their heart.
yeah,
అక్కడి నుంచి సీన్స్ మిగతావన్నీ నా మెన్యూలో ఉంటాయి.
మీరు ఎంత క్రియేటివ్గా అనేది ఇప్పటి వరకు మీరు చూపించిన దాని తగ్గట్టే అన్నీ అర్థమైపోతూ ఉంది.
I tried my best.
Yeah, nice.
I tried my best. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కొంచెం ఆ కంఫర్ట్, కామ్, ఆ పాజిటివ్ వైబ్, ప్రశాంతంగా, అంటే what we long, ఇంటికి వెళ్ళాలని ఉంటుంది.
Yeah.
షూటింగ్ ఎంత లేట్ అయినా గంటన్నా ఇంటికి వెళ్ళాలని ఉంటుంది.
Yeah.
So for me this is also my home, this is a part of my heart అని.
Yeah.
ఇలా చిన్న చిన్నవేవో మనం కాఫీ షాపులకి అట్లా వెళ్తే మర్చిపోతూ ఉంటాం. సో బిఫోర్ లీవింగ్ ఇక్కడ ఏదో చూస్తారు కదా, ఫోన్స్ మర్చిపోతాం, కీస్ మర్చిపోతాం, కళ్ళజోళ్ళు, what ever what ever. So చిన్న చిన్న రిమైండర్స్ పెట్టాము అట్లా, సో that they don't <laughs> మర్చిపోకండి.
Yeah, మర్చిపోకండి అని అన్నట్టు.
ఇక్కడ కూడా ఒకటి ఉండే గేమ్ ఒకటి, Mood board అని.
Yeah.
చాలా చిరాకుల్లో వచ్చినప్పుడు మీకు ఏదైనా రాయాలనిపిస్తుంది దాని మీద, don't stress yourself but write something here, we can erase.
Okay.
మన బుర్ర ఎవ్రీ దీనికి ఏంటంటే brain is the main thing.
Yeah.
మనం ఏమి ఇక్కడ ఫీడ్ చేస్తామో మనమే ఎరేజ్ చేయాలి. సో I said మీరు చాలా వాక్స్ ఆఫ్ లైఫ్ నుంచి అందరూ వస్తారు, కాఫీ షాప్కో తిన్నాను. స్ట్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళకి తిట్టాలను, బాస్ తిట్టినందుకు అరవాలను, Cinema dates ఇవ్వలేదని ఇవన్నీ ఉంటాయి కదా.
Lot of frustrations in life.
సో ఇదొక మూడ్ బోర్డ్ అనుకున్నాం, black board where you can write and erase.
Yeah.
దాంతోపాటు బుర్రలోది ఇష్యూ కూడా ఎరేజ్ చేయాలని.
అండ్ నాకు ఇంకా హ్యాపీగా సూపర్గా నచ్చింది ఏంటంటే this spot.
నాకు నచ్చంది అది, అందరికీ నాకు నచ్చింది అది, అందరికీ నచ్చింది.
నచ్చిందా?
నేను అవసరమా, ఎంత ఆర్టిస్ట్లు అయినా అన్ని ఫోటోలు పెట్టేసుకుని అవార్డులు పెట్టేసుకుని అంత అంత ఎగ్జాజరేట్ చేయాలా place?
But you deserve it. But ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు కింద క్యాప్షన్ ఇచ్చారు, Mug Stories and by Anitha Chowdary అని. సో మీకు తగ్గట్టు మీ సిగ్నేచర్ అనేది ఉండాలనుకుంటామా లేదా?
అంటే
Very very happy by seeing this.
I was convinced later because business is business, work is work, career is career. If you start a business, definitely you have to have your mark అనేది కొంచెం టైం పట్టింది నాకు కన్విన్స్ అవ్వడానికి. But you have to go with the flow. So ఈ అవార్డ్స్ అవన్నీ కూడా అన్నీ కాదు, ఒకటి పెడితే చాలు అన్నాను.
Yeah.
So my family, my team is like, ma'am, me mark ఉండాలి, మీ జర్నీ తెలియాలి కదా అని. సో ఒకటి చాలు అని చెప్పాను.
పర్టికులర్ గా మీరు మాత్రం ఇది క్యారీ చేస్తుంటారు.
అదొక్కటి కాదు, నా బాటిల్స్ మూడు ఉంటాయి. ఒకటి డీటాక్స్ వాటర్ ఉంటుంది, ఒకటి ఈ వాటర్, ఒకటి hot water.
Okay.
So I carry my stuff. ఈ 30 ఇది 30th, ఈ జూన్ కి 30 ఇయర్స్ ఇండస్ట్రీకి వచ్చి.
30 years. 1995 ఎక్కడ,
యా.
ఇప్పుడు 2025.
Yeah.
So let's talk about our is a prestigious award.
Award.
Nandi award ఉండాలి అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అండ్ anitha chowdary గారు అని అంటే అందరికీ బాగా తెలిసింది కూడా, ఇంకా ప్రతి ఇళ్లలో కూడా ఉండింది నానా అనే సీరియల్తో.
యా.
ఆ సీరియల్ తరపున కూడా మీకు ఈ అవార్డు అనేది కూడా వచ్చింది.
5 ఇయర్స్ కి యునానిమస్ గా నాకు అవార్డు ఇచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఆయన చేతుల మీదుగా, నేను రాలేదు, మా అన్నయ్య వదిన తీసుకున్నారు వైజాగ్ లో.
Okay.
Because I just delivered a baby. మా అబ్బాయి ఆడు పుట్టి 16 ఏళ్ళు అయిపోయింది. సో ఇది ఎమ్మటే ఇవ్వలేదు మాకు, చాలా ఏళ్ల తర్వాత ఇచ్చారన్నమాట. సో బట్ స్టిల్ ఈ అవార్డు వచ్చి 16 ఇయర్స్ అయింది, because my son is already 16.
16 years.
He's just turn 17.
Okay.
వాడు పుట్టిన రోజు నాకు అవార్డు అనౌన్స్ చేశారు. చాలా నమ్మరు, ఎంత పెద్ద పెద్ద డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరూ కూడా దాంట్లో ప్యానెల్లో ఉంటారు కదా. ఎవ్రీబడి వాజ్ అగేన్స్ట్ because నేను పెళ్లి చేసుకుని 6 మంత్స్ కానీ వెళ్ళా, because I'm working కదా, మా వారు వచ్చేస్తారని. సో పీపుల్ అంటే I don't know who, but అందరూ చెప్పారంటే ఆవిడ వెళ్ళిపోతే ఆవిడకి అవార్డు ఎందుకు ఇవ్వాలి? మరి నేను అని అన్నా, నేను అన్నా నుంచి జనాలు ఏదైతే లవ్ ఇస్తున్నారో చాలు, అవార్డ్ is something extra. ఇది ఇస్తే తీసుకుంటాను జాగ్రత్తగా. బంగారం అన్నా అంత జాగ్రత్త పెట్టుకోలేదు కానీ అవార్డ్స్ అన్ని పెట్టుకున్నాను.
అది
సో చాలా మంది ఫైట్ చేశారంటే, ఎంత మంది అప్పట్లో అట్లూరి రామారావు గారు వీళ్ళందరూ ప్యానెల్లో ఉన్నారు. So the moment I got an award, నేను యుఎస్ లో ఉంటే అందరు కాల్స్ చేశారు. అప్పట్లో ఇలా మనకి స్మార్ట్ Anitha, you deserve it, నీకోసం మేము ఫైట్ చేసాం, మేము ఫైట్ చేసామంటే ఏమంటే ఫైట్ ఎందుకు చేస్తారు?
ఫోన్స్ కానీ ఇవన్నీ
Because you deserve it. So it's such ఈ అవార్డు నా ఇంటికి వచ్చిన దానికన్నా ఇంతమంది నా కోసం డిఫెండ్ చేశారు, నా కోసం ఫైట్ చేశారు, అరే మన అమ్మ ఇంత కష్టపడితే ఎందుకు ఇవ్వరు అని.
Yeah.
That was the memory I'm carrying for ever.
Yeah,
అందులో కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు ఇప్పుడు. బట్ I feel very ఏమంటారు, లవ్డ్ అండ్ ఆనర్డ్. సో చాలా కదా లైఫ్కి ఏం కావాలి?
really.
It's like oxygen.
ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మనం 10 మంది స్నేహితులు కానీ మన వెల్ విషర్స్ ఉన్నారు అని అంటే ఆ ధైర్యం వేరు ఉంటుంది.
Of course. ఎవరన్నా ఏం ఆస్తులు కొనుక్కున్నారు అనిత, ఇన్నేళ్ళ నుంచి ఉన్నారు, మీ కార్ ఏంటి, you can afford one of the ఇది కారండి.
అంటే ఆ రన్ అనేది కూడా వేరు వస్తుంది.
నేను ఒకటే అంటాను, మన చుట్టూ ఒక నలుగురు మంచివాళ్ళు, ఓకే, ఆ నలుగురిలో ముగ్గురు మన కోసం ఆలోచించేవాళ్ళు, ఇద్దరు మనం కావాలన్న ఫోన్ కాల్ అవే ఉన్నవాళ్ళు, ఒక్కళ్ళు ఎప్పుడు ఉండేవాళ్ళు మన పక్కన, మనం బ్రీత్ చేస్తున్నామో లేదో తెలుసుకోవడానికి.
Yeah
You don't know, right? Life is very uncertain.
yeah right.
చాలు నాకు నా కార్ ఎందుకు, ఇక్కడి నుంచి షూటింగ్కి వెళ్ళడానికి కొంచెం రెస్ట్ తీసుకుని వెళ్ళాలి కాబట్టి ఒక కారు, దానికి ఏ బ్రాండ్ అయితే మనం ఎక్కేది బ్రాండ్, మన కోసం బ్రాండ్ కాదు.
Yeah, బా ఏం చెప్పారు తెలుసా అసలు.
I don't believe in any brands at all.
Okay.
Not that I have a very simple 3 bedroom apartment. నేను 2002లో కొనుక్కుంది, తర్వాత ఏ కొనలేదు, చాలా అనుకుంది. సో I'm very, so ఎవరైనా ఏదైనా అడిగితే నేను అదే అంటాను, మనం జనాల్లోకి వెళ్ళినప్పుడు మనం ఇది అని చూపించుకోవడానికి ఒక బ్రాండ్ ఉండాలంటే, ఇది నేను 1500 పెట్టి కొనుక్కున్న డ్రెస్ ఇది జస్ట్ నాకు కాటన్స్ అలవాటు, 200 కూడా కుర్తాలు కొనుక్కుని వేసుకుని తిరుగుతాను.
1500.
ఎవరన్నా యుఎస్ నుంచి కొన్నావా, ఏ బ్రాండ్ అని అడిగినప్పుడు అనిపిస్తుంది అది కదా కావాలి.
Actually యూజువల్గా
The way you carry yourself is a brand, what you wear is not a brand.
Wow.
So I consider myself that I am creating <laughs> brands అని. I don't believe in brands. అసలు ఆ కార్లో ఎందుకు కొంటారా మా ఆయన అంటే ఎవరిని అడిగితే ఇది హార్స్ పవర్ అంటారు, ఇది అదంటారు. అంటే ఓ కార్ అంటే ఏదో ఏసీ వేసుకుని నాలుగు చక్రాలుండి మనం లొకేషన్కి వెళ్ళి వెనక్కి వచ్చి, this luxury I wanted in 2005, 1995.
<laughs> Okay, 95.
That's it. అది మారుతి 800 నుంచి ఒక క్రెటాకి వెళ్ళామేమో, but car is a car for me, I don't care.
కానీ మీ బ్రాండ్ అనేది క్రియేట్ చేయడానికి మాత్రం కేఫ్ అండ్ కిచెన్ అనేది కూడా ఓపెన్ చేశారు ఇప్పుడు, mug stories అంటూ కూడా.
It took a while. ఎందుకంటే నాకు ఎందుకు కెఫే కిచెన్ అని అనుకున్నంటే I wanted a place. నేను ఇండస్ట్రీకి వచ్చిన దగ్గర నుంచి ఒకటే అనుకునేదాన్ని, అందరూ ఇంత హడావిడి హడావిడిగా వస్తాం వెళ్తాం, ఇంటికి వెళ్ళే టైం కూడా ఉండదు కదా, మధ్యలో ఎక్కడో ఏదో ఒక రెస్ట్ ఏరియా ఉండాలి కదా, ఏంటి ఎవరో ఒకరు మనలాంటి వాళ్ళు చిన్న రెస్టారెంట్ చిన్న place where to hang out. This was a strong, నాకేమంటారు ఒక డ్రీమ్ కూడా కాదు ఇది, 30 ఏళ్ళ నేను ఎన్నేళ్ళు బతికితే అన్నేళ్ళ తర్వాత వచ్చినా పర్వాలేదు కానీ రావాలి అనుకున్నాను. So for so many reasons మన ఈ హజల్ బజలు జీవితాలు, కెరియర్లు, పెళ్ళిళ్ళు, పిల్లలు, వాళ్ళు పెద్దగా అవడాలు, పేరెంట్స్ బాధ్యతలు, వీటిల్లో కొంచెం ముందు ఉండాల్సింది అలా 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 వెనక్కి వెళ్ళింది. But now there was an opportunity where I took call one డేలో అనమాట.
వన్ డేలో?
వీళ్ళు ప్రపోజ్ చేశారు ఇక్కడ కెఫేకి. నేను సజెషన్ ఇచ్చినప్పుడు, లేదు మ్యామ్, మీరే ఎందుకు చేయకూడదు? అవునా, నాకు వన్ వీక్లో ఫ్లైట్ ఉంది. So everything started one week, one day. One day నేను ఆలోచించాను. 48 అవర్స్లో I spoke with my husband, my son, my in-laws, then my family, then my very dear friend, then ఇమీడియట్గా 29th hour, 48th అవర్లో I said yes.
Yes, okay. అంటే హైదరాబాద్లో ఈ మధ్య కాఫీ షాప్ కల్చర్ అనేది కూడా బాగా పెరిగిపోయింది. అండ్ మీరేమో ఈ టైంలో కాఫీ షాప్ అనేది కూడా స్టార్ట్ చేశారు. సెలబ్రిటీస్ కొంతమంది వేరే వేరే బిజినెస్ అని చెప్పేసి హోటల్ ఇండస్ట్రీ బిజినెస్ అనేది వస్తున్నారు. సో ఆ కోవలోనే మేము, అంటే మీరు కూడా రావడానికి రీజన్ అదేనా?
ఒకటి ఏంటంటే నేను అనుకున్నాను, బట్ ఏమి ఎంక్వైరీలు చేయలేదు. Celebrities, yes, many of them are in the F&B, food business అట్లాగా. బట్ నాకు తెలిసి నా సర్కిల్లో ఎవరు రాలేదు.
Okay.
Maybe people, my friends, they got into production or some other business అట్లా. బట్ నేను, I think I'm the craziest one ఏమో.
Maybe. <laughs>
ఇక మీరు ఫస్ట్ అడిగిన క్వశ్చన్కి, చాలా కెఫేస్ ఉన్నాయి, చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి.
యా.
బట్ నేను ఎవరితోనో ఎవరినో మించిపోవాలనో ఏదో చేయాలని రాలేదు. The space I wanted to create, I'm creating, I have created.
okay.
There is nothing. నేను చుట్టుపక్కల ఎన్ని ఉన్నాయా? ఇప్పుడు నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు నలుగురే యాంకర్స్ ఉన్నారు. ఈ 30 ఏళ్లలో 30,000 మంది యాంకర్స్ వచ్చారు.
ఈజీగా.
So nobody is threatened by anybody or nobody is competitive to anybody. నేను అలా ఫీల్ అవుతాను. నేను ఆ రోజు when I was, జనాలు "You are the top anchor" అన్నప్పుడు కూడా నేను అలాగే ఉన్నాను. తర్వాత చాలా మంది వచ్చారు. I really love most of the work. ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదు, నాకు వచ్చిన వర్క్ నేను సరిగ్గా చేశానా లేదా, నాకంటూ నేను ఒక మార్క్ క్రియేట్ చేసుకున్నానా లేదా, that is what matters to me.
Yeah.
అంతేగాని మీరు అన్నట్టు ఎన్ని, and our Hyderabad, our India, ఇక్కడ ఏమన్నా ఎంతమంది అన్నా చేసే అవకాశం.
Yeah.
People say America is land of opportunities, but I feel that this Hyderabad of mine is land of opportunities ప్రపంచం అందరికీ.
Right. యా.
ఎస్పెషల్లీ ఇండియా కానీ మన హైదరాబాద్ కానీ ఎంతో మంది మైగ్రేట్ అయ్యి వచ్చేసి ఇక్కడ పెరిగారు. నేను కూడా ఆ కోవలోకే వచ్చాను అనుకున్నాను. నేను క్యాల్కటాలో పుట్టాను. My parents are from Vijayawada.
Yeah.
Calcutta నుంచి హైదరాబాద్ వచ్చా, హైదరాబాద్ నుంచి పెళ్లి చేసుకుని యూఎస్ వెళ్ళా, మళ్ళీ వచ్చాం.
Yes.
So it's like a circle. I'm here ఒక జిప్సీ లాగా, but Hyderabad is my place, I belong here. So ఇక్కడ ఎన్నన్నా ఏది కాంపిటీషన్ కాదు. బట్ నాకు తెలిసింది చిన్న ఇదేంటంటే, మనం బాగా చేయాలి, బాగా విజిబిలిటీ రావాలి అంటే దానికి ఓ హడావిడి, బోల్డ్ అంత డబ్బులు ఖర్చు పెట్టే అక్కర్లేదు. ఒక basic, simple, comfortable, very nostalgic place create చేయొచ్చు.
ఓకే.
కానీ మీరు the way you host and the way you cook, the way you feed is very important ఏమో అనిపిస్తుంది.
కేఫ్స్ మనం చూసాము, కాకపోతే ఇక్కడ మాత్రం డిఫరెంట్గా కేఫ్ అండ్ కిచెన్. బయట మనం చూస్తూ ఉంటే కేఫ్ అండ్ కిచెన్ అనేది ఎక్కడ మేము చూడలేదు, ఓన్లీ ఇక్కడే కేఫ్ చూస్తాము, kitchen is something different.
చూడలేదా? Kitchen
But ఇక్కడ మాత్రం రేర్ కాంబినేషన్లో కెఫే అండ్ కిచెన్, ఈ రెండు కాంబినేషన్ ఏంటి అసలు? ఇది నాకు అర్థం కాలేదు, very rare.
Cafe kitchen combination ఎందుకంటే నేను చెప్పాను కదా ఇందాక మాటల సందర్భంలో, చాలాసార్లు కాఫీ షాప్స్కి వెళ్ళినప్పుడు నేను విసిగిచ్చేస్తుంటాను, లంచ్ టైంలో పెట్టొద్దు, సాయంత్రాలు పెట్టొద్దు. ఎందుకంటే I'm very, నేను ఇదే టైంకి లంచ్ 12 to 1లో నన్ను లంచ్ అయిపోవాలి, 7 కల్లా 7:30 కల్లా నా డిన్నర్ అయిపోవాలి. ఆ టైంలో ఎవరైనా బయటికి నెరేషన్కో లేదంటే ఏదో డిస్కషన్కో లేదా just for a cup of coffee అయినా నా timings are like very very strict and very stubborn అనమాట, కోపం వచ్చేస్తుంటుంది.
Yeah.
సో వెళ్ళినప్పుడల్లా రోస్ట్లు, టోస్ట్లు, బ్రెడ్లు తప్ప ఏం ఉండేవి కావు.
Yeah.
So I'm okay with continental, I love it, అందరికీ ఇష్టం, మనం ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి.
Okay.
కాకపోతే చాలాసార్లు చాలా మంది కాఫీ షాప్స్కి వచ్చినప్పుడు రైస్ ఏమైనా ఉందా, లేదంటే ఇంకేమైనా ఉందా, పోనీ లంచ్కి ఏమైనా ఉందా, ఫ్రైడ్ రైస్ ఉందా, ఇలా అడిగిన సందర్భాలు whether my own friends or myself చాలా ఉన్నాయి. పెరుగన్నం ఉందా, ఎందుకుంటది?
Yeah. <laughs>
Cafe is a cafe where you serve good coffees and small bites.
Yeah.
So నేనేమనుకున్నాను, నాకు పెద్ద అజెండా ఏం లేదు, కెఫే ఈ ప్లేస్ మనకి ఇచ్చినప్పుడు చాలా ప్రపోజ్ చేసినప్పుడు ఇంత పెద్ద స్పేస్ నేను అనుకోవట్లేదు, ఒక చిన్న కోజీ ప్లేస్ అనుకుంటున్నాను. బట్ అవకాశం ఇచ్చినప్పుడు what should I do అంటే నాకు అనిపించింది, let's also serve some food, not the full plates thalis అలా కాకుండా చిన్న వన్ మీల్స్ ఉంటాయి, వన్ పాట్ కాంబోస్, అవి చేద్దాం.
Okay.
అవి చేయాలనుకున్నప్పుడు ఏం చేస్తాం, మా షెఫ్ చాలా wonderful, amazing chef, good chef దొరికారు నాకు. He is into continental, but ఆయన మళ్ళీ ఇంకొక షెఫ్ని నేను ఇమ్మీడియట్గా పెట్టాలంటే it's a cost ఇది.
Yeah.
So మా ఇంట్లో మా అత్తగారితోనూ నా ఫ్రెండ్స్తోనూ వెరీ క్లోజ్ పీపుల్తో మాట్లాడి, సరే let's have that one bowl. ఇది నాకు యూఎస్లో కూడా ఇక్కడ కూడా ఉన్నాయి మీకు, కానీ కంప్లీట్లీ రెస్టారెంట్స్లో ఉంటాయి అనుకుంటా.
Yeah.
సో let's curate something అని ఒకటి చిన్న పేజ్లో ఏం చేసామంటే, besides what all the continental and little bit of Chinese, మా ఇంటి కిచెన్ నుంచి టేబుల్ లాగా, అంటే మన ఇంట్లో చేసినట్టు ఒక we created చింతకాయ తొక్కు ఫ్రైడ్ రైస్, కరివేపాకు కారం రైస్, ముద్దపప్పు ఆవకాయ.
అంటే లోకల్ ఫ్లేవర్ ని కొంచెం అడ్డించారు అనమాట.
ఎక్కడో అక్కడ మరి you have to feel your home, right? Your mom or your sister or your wife, your whoever it is.
Yeah.
ఇంటికి వెళ్తే మనకి ఎమర్జెన్సీలో మన అమ్మ ఏం చేసి పెడుతుంది? మా అమ్మ అయితే ఏం చేశారు, కాల్ చేసి అమ్మ ఆకలేస్తుంది ఇంటికి వస్తున్నానంటే మా అమ్మ ఫస్ట్ చేసేది ఏమంటారు, తీయపప్పు అంటాం ఇక్కడ తెలంగాణలో, ముద్దపప్పుని తాలింపేసి పెట్టేస్తారు.
Yeah,
One omelette, potato fry.
అంతే.
ఆర్ ఇంట్లో ఏముంది, మా అమ్మ ఎంత, mothers are the world's best chefs అంటారు కదా, ఎగ్ ఉంది, రైస్ ఉంది, రాత్రి మిగిలిన రైస్, దాంతో ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి పొద్దున్న లంచ్ పెట్టేసేది. So this all I thought let us get ఇంకొంచెం ఏదో యాడ్ చేసి సాంబార్ రైస్ విత్ చికెన్, ముద్దపప్పు ఆవకాయ, వెజ్కి వెజ్, నాన్ వెజ్.
యా.